హాయ్ అండి, నమస్తే అందరికి, welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి యాభై ఐదు లక్షలకే మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కి అతి దగ్గరలో ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో మనకి అన్ని డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయినటువంటి ఏరియాలో మనకి థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీలో మనకి ఈ అపార్ట్మెంట్ అనేది తీసుకొచ్చేసాను. విత్ ఆల్ ఎమ్యూనిటీస్ తోటి మనకి ప్రైస్ అనేది చెప్తున్నారంట, చెప్తున్నారు అనమాట, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ ప్రైజెస్ తో కలిపి. ఇక ఇది వచ్చేసరికి మొత్తం హెచ్ఎండిఏ అప్రూవల్ తోటి ఉంటుంది. ఈ అపార్ట్మెంట్స్ గురించి పూర్తిగా తెలుసుకునే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ చేస్తున్న వాళ్ళైతే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఇది కంప్లీట్లీ ఒక ప్రమోషనల్ వీడియో కాబట్టి డైరెక్ట్ మీకు బిల్డర్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను వీడియోలో. మీరు ఈ ఫ్లాట్స్ విజిట్ చేయాలన్నా మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా డైరెక్ట్ ఆ నెంబర్స్కి కనుక కాల్ చేసినట్లయితే సరిపోతుంది. ఎగ్జాక్ట్ లొకేషన్తో సహా షేర్ అయితే చేయడం జరుగుతుంది. ఇక మీదేదైనా ప్రాపర్టీ ఇదే విధంగా మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద ప్రమోషనల్ నెంబర్ ఉంది కానీ ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మేము ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం ఫస్ట్ ఒక ఫ్లోర్లో ఉన్నటువంటి ప్లానింగ్ గురించి, ఎమ్యూనిటీస్ గురించి, దీని యొక్క అప్రూవల్స్ అండ్ లొకేషన్ డీటెయిల్స్ గురించి కూడా మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. పదండి.
Audio Jungle.
అయితే మనము సెకండ్ ఫ్లోర్ లో ఈస్ట్ వెస్ట్ ఫ్లాట్స్ ముందు అయితే ఉన్నాం అనమాట. మనకి ప్రతి ఫ్లోర్ ఇలాగే మనకి మధ్యలో కారిడార్ తోటి ఈస్ట్ వెస్ట్ ఫ్లాట్స్ అయితే డిజైన్ చేశారు. ఇక మనం ఈ అపార్ట్మెంట్ కి మెయిన్ ఎంట్రన్స్ డోర్స్ కనుక చూసుకున్నట్లయితే చూడండి, కంప్లీట్లీ మనకి టేక్ వుడ్ డోర్స్ తోటి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి వీళ్ళకి వచ్చేసరికి కంప్లీట్ గా ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. మొత్తం ఫాల్ సీలింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక మనకి ఫ్లోరింగ్ కనుక చూసుకున్నట్లయితే మొత్తం టైల్స్ తోటి అయితే డిజైన్ చేశారు. దీంట్లో కనుక ప్లానింగ్ కనుక చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి మనకి ప్రెసెంట్ బాల్కనీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా మనకి చుట్టూ హౌస్ కన్స్ట్రక్షన్స్ చూసుకోండి. మొత్తం ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా మనకి మెయిన్ రోడ్ కి అతి దగ్గరలోనే ఉంటుంది అనమాట. ఇక ఇక్కడ నుంచి మనం కిచెన్ స్పేస్ కనుక చూసుకున్నట్లయితే మనకి పూజ రూము అండ్ కిచెన్ రూమ్ అనేది సెటప్ చేశారు ఇక్కడ. మనకి అక్కడ వచ్చేసరికి బయట వచ్చేసరికి ఒక చిన్న వాష్ ఏరియాలో కూడా కూడా ప్రొవైడ్ చేశారు, చూస్తున్నారు కాండి. ఇక మనకి కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక దీనికి ఆపోజిట్ లో కనుక చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చూడండి, మంచి స్పేషియస్ గానే వచ్చింది. విండోస్ మొత్తం మనకి గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. మనకి సెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. ఒక క్వీన్ సైజ్ బెడ్ అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి థౌజండ్ ఎస్ఎఫ్టీ లో మంచి ప్లానింగ్ అనేది డిజైన్ చేసి మంచి క్వాలిటీ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక దీంట్లో వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ అండి. ఇది వచ్చేసరికి వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేయడం జరిగింది.
మనకి మాస్టర్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే చూడండి, మంచి స్పేషియస్ గా కింగ్ సైజ్ బెడ్ అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మొత్తం completely fall ceiling with L E D lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు కాబట్టి దీనికి వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసింది. ఇది వచ్చేసరికి మనకి వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక దీనికి చూసుకున్నట్లయితే మనకి మొత్తం టీవీ యూనిట్, మనకి సోఫా యూనిట్స్ పెట్టుకోవడానికి మనకి స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి టీవీ యూనిట్ టీవీ సెక్షన్ గా అయితే డిజైన్ చేసుకోవచ్చు. చూడండి, ఫ్లాట్ ప్లానింగ్ చూసారు కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా థౌసండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ లో మనకి ఇది ప్లానింగ్ అయితే చేయడం జరిగింది. ఇక పదండి, మనం దీని గురించి పూర్తిగా తెలుసుకొని ఆ ప్రైస్ ప్రైస్ గురించి ఆల్రెడీ చెప్పేశాను కదా. మరి ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉంది, మనకి నియర్ బై కనెక్టివిటీస్, మనకి ఎవ్రీథింగ్ అన్ని క్లియర్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, పదండి. ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసరికి మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి కార్ స్పేస్ లో, కార్ పార్కింగ్ స్పేస్ లో అయితే ఉన్నాము. మనకి మొత్తం వచ్చేసరికి ఇది త్రీ సెవెంటీ స్క్వేర్ యార్డ్స్ లో మనకి కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. దీంట్లో వచ్చేసి మనకి మొత్తంగా టెన్ ఫ్లాట్స్ అనేది అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఫ్లోర్ కి వచ్చేసరికి టూ ఫ్లాట్స్ అనేవి మనకి డిజైన్ చేయడం జరిగింది. ఇది మొత్తం హెచ్ఎండిఏ విత్ రేరా అప్రూవ్డ్ తోటి అనమాట. మీకు ఎలాంటి జిఎస్టీ సర్వీస్ ఛార్జెస్ అనేవి కూడా ఎలాంటివి అయితే ఏముండవు. దీంట్లో కనుక ఎమ్యూనిటీస్ కనుక చూసుకున్నట్లయితే మనకి ల్యాండ్ షేర్ వచ్చేసరికి థర్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ అనేది ప్రతి ఫ్లాట్ కి అయితే డిజైన్ చేశారు. ఇక చుట్టూ హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం మనకి సెట్ బ్యాక్స్ వదిలేసి మనకి అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఆటోమేటిక్ లిఫ్ట్ ప్రొ చూసారుగా, లిఫ్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి స్టెప్స్ ఉంటుంది, మనకి ఒకటి సెక్యూరిటీ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక దీంట్లో వచ్చేసరికి పవర్ బ్యాకప్ కూడా ఉంటుంది అనమాట. సపరేట్ ట్రాన్స్ఫార్మర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. దీనికి వచ్చేసరికి అండ్ మనకి ఆల్రెడీ కృష్ణా వాటర్ కనెక్షన్ కూడా ప్రొవైడ్ అయి ఉంది. మనకి ఎవ్రీథింగ్ అన్ని ఫెసిలిటీస్ తోటి మనకి ఫ్లాట్ అపార్ట్మెంట్ ముందు సీసీ రోడ్డు కూడా ప్రొవైడ్ చేశారు. ఎవ్రీథింగ్ మనకి మెయిన్ రోడ్ కి జస్ట్ ఒక four four to four and half kilometers దూరంలో మనం ఇక్కడ నుంచి అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. చూసారు కండి, ప్లానింగ్ కూడా చాలా అంటే చాలా చక్కగా డిజైన్ చేశారు. అలాగే మనకి ఈ అపార్ట్మెంట్ ఎలివేషన్ కనుక చూసుకున్నట్లయితే చూడండి, మనకు ఒక చిన్న ఎంట్రన్స్ అనేది ఇస్తున్నారు. మనకి చూడండి, మొత్తం మనకి మనకి ఫైవ్ ఫ్లోర్స్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా మనకి త్రీ సెవెంటీ స్క్వేర్ యార్డ్స్ లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మీకు దీనికి దీనికి కంప్లీట్ అయితే ఎలా ఉంటుంది అనేది పక్కన ఒక ఫోటో కూడా డిస్ప్లే చేశాను కదా, సేమ్ అదే విధంగా మనకి ఇది ఈ ఫ్లాట్ అయితే డిజైన్ చేయడం జరుగుతుంది. ఇక ఇది వచ్చేసరికి completely H M D A with RERA approval తోటి ఉంది కాబట్టి మీకు అప్ టు నైన్టీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ ఫెసిలిటీ వస్తుంది. మీరు కనుక ఎలిజిబిలిటీ అయితే, మీరు ఎలిజిబిలిటీ అయితే జస్ట్ కేవలం ఐదు లక్షల యాభై వేల రూపాయలు లేదా ఆరు లక్షల రూపాయలతోటి మీరు ఈ ఫ్లాట్ని అయితే మీ సొంతం చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. మీకు మిగిలిన రిమైనింగ్ మొత్తం బ్యాంక్ లోన్ ద్వారా. ఇక ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఎల్బీ నగర్ కి అతి దగ్గరలో కేవలం ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అల్మాస్గూడలో మనకి మనకి మంచి బ్యూటిఫుల్ కాలనీలో మనకి అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఎవ్రీథింగ్ అన్ని ఎమ్యూనిటీస్ తో కలిపి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ అనేది చెప్తున్నారు. మనకి ఇంక్లూడింగ్ చాలా మంది ఇవ్వరండి, లోపల ఫాల్ సీలింగ్ తో కూడా కలిపి మనకి ఫ్లాట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. సో గైస్, ఇక్కడ ఈ అపార్ట్మెంట్ నుంచి నియర్ బై కాలేజెస్ కానీ మనకి T K R colleges very near by ఉంటుంది అనమాట. అలాగే ఇంజనీరింగ్ కాలేజ్, అలాగే మనకి చాలా ఎడ్యుకేషనల్ స్కూల్స్ అండ్ కాలేజెస్ చాలా అయితే ఉన్నాయి నియర్ బై. మనకి ఎల్బీ నగర్ మెట్రో కూడా మనకి కేవలం ఒక సెవెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. మనకి మెయిన్ రోడ్ వచ్చేసరికి హైవే కేవలం ఒక three and half to four kilometers distance లోనే ఉంటుంది. మనకి మంచి కాలనీలో మంచిగా ఒక ప్రీమియం లగ్జరీ ఈ స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ కోసం చూస్తున్న వాళ్ళకి చాలా అంటే చాలా చక్కగా సరిపోతుంది. సో గైస్, ఇక లేట్ ఎందుకండి, ఈ అపార్ట్మెంట్ కు విజిట్ చేయాలంటే పైన ఉన్నటువంటి ఓనర్ నెంబర్స్ కి అయితే కాల్ చేసి చేయండి. వెంటనే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ తో సహా అన్ని వివరాలు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు వచ్చి విజిట్ చేసిన తర్వాత సరౌండింగ్స్ అన్ని చూసుకున్న తర్వాత మీకు కనుక నచ్చితే ఇనిషియల్ గా పేమెంట్స్ కేవలం ఒక ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ మీరు ఇనిషియల్ పేమెంట్ చేసేసి ఈ ఫ్లాట్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఇక ఇలాంటి రెగ్యులర్ ప్రాపర్టీస్, మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు నేను తీసుకొస్తూనే ఉన్నాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలని తప్పకుండా కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఈ నా యొక్క కష్టానికి తప్పకుండా మీరు లైక్ చేసి నాకు సపోర్ట్ చేయగలరని అయితే కోరుతున్నాను. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a nice day.